హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ కలిగిన ఒక పుంజు, రెండు పట్టా పిల్లల్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పుంజు కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర కక్కిరాయి, హైటు 21, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇది కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడి పుంజు అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి టైపు, వాటం క్వాలిటీ అన్నీ బాగున్నాయి, మంచి రంగు చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండు ఒరుగు పిల్లలు ఫ్రెండ్స్, మంచి కలర్స్, టైపు, వాటం అన్నీ బాగుంటాయి. దీని కలర్ విషయానికి వచ్చేసరికి అబ్రాస్ వస్తుందండి. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 4 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని ఒక్కొక్క దాని బరువు వచ్చేసరికి కేజీ ఉంటుందిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూసుకోండి, వీడియోలో అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. అలాగే రెండో ఒరుగు పిల్ల వచ్చేసరికి కలర్ విషయానికి వచ్చేసరికి కోడి రసంగా అండి. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 4 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా టాప్ క్వాలిటీగా బాగుంది ఒరుగు పిల్ల. ఒక్కొక్క పిల్ల ఒరుగు పిల్ల కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 1500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.